అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాశివరాత్రి వ్రతం గురించిన విశేషాలు తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినాన రుద్రాభిషేకం చేయాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. బిల్వపత్రాలతో శివలింగాన్ని పూజించాలి. మృత్యుంజయ మంత్రం జపించాలి. ఈ శివరాత్రి వ్రతాన్ని కనీసం ఒక్కసారి చేసిన ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షప్రాప్తి లభిస్తాయి. ఈ సందర్భంగా శివరాత్రి పర్వదినం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన కథ మీకోసం. పూర్వం ఒక వేటగాడు ఉండేవాడు. అతను రోజు అడవికి వెళ్ళి జంతువులను వేటాడి జీవించేవాడు. ఒకరోజు వేటగాడికి ఏ మృగము దొరకలేదు. రాత్రైనా చిన్న జంతువు కూడా దొరకలేదు. నిరాశ కలిగిన అతను ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళలేక ఒక సరస్సు వద్ద ఉన్న చెట్టు ఎక్కి ఏదో ఒక జంతువు నీళ్లు తాగటానికి రాకపోతుందా అని మాటు వేశాడు. తాను కూర్చోవడానికి వీలుగా ఆ చెట్టు ఆకులు, పువ్వులు, కాయలు. అనుకున్నట్లుగానే ఒక జాము వేళ ఒక జింక వచ్చింది. వేటగాడు ఆనందించి జింకకు బాణం వేయబోగా జింక పైకి చూసి, ఓ వేటగాడా, నన్ను చంపకు అంది. జింక మనిషిలా మాట్లాడుతోంది ఏమిటి అని ఆశ్చర్యపోయి చూశాడు. అందుకు సమాధానంగా, నేను గత జన్మలో రంభని, అప్సరసనైన నేను రాక్షసరాజైన హిరణ్యాక్షుని మోహంలో పడి పరమశివుణ్ణి పూజించటం మరిచాను. అందుకు కోపించిన పరమేశ్వరుడు కామంతో కళ్ళు మూసుకుపోయిన నువ్వు, నీ ప్రేమికుడు కూడా జింకలుగా పన్నెండేళ్లు జీవించండి అని శపించారు. నేను ఇప్పుడు నిండు గర్భిణిని. ఈ స్థితిలో నన్ను చంపకూడదు. నేను ప్రసవం కాగానే శిశువును ఎవరికైనా అప్పగించి వస్తాను. ఈలోపు మరొక జింక వస్తుంది, దాన్ని చంపు అని చెప్పింది. వేటగాడు అమితాశ్చర్యంతో ఇదంతా విని అందుకు సరే అన్నాడు. రెండో జాము వేళ మరో జింక వచ్చింది. వేటగాడు దాన్ని చంపబోగా అది కూడా మనిషి స్వరంతో, ఓ వేటగాడా, నేను విరహంతో వేగిపోయి ఉన్నాను. నా శరీరం కూడా కుంగి కృషించిపోయింది. నన్ను చంపినా దోసెడు మాంసం కూడా రాదు. కాసేపట్లో బలమైన జింక వస్తుంది, దాన్ని చంపు. లేదంటే కొద్దిసేపట్లో నేను తిరిగి వస్తాను, అప్పుడు చంపుదువుగాని అంది. వేటగాడు అలాగే విడిచిపెట్టాడు.
మరి కాసేపటికి ఒక మగ జింక అక్కడకు వచ్చింది. వేటగాడు బాణం తీయబోగా ఆ జింక, ఇంతకు ముందు నా ప్రేయసిని మరో జింకను చంపింది నువ్వేనా అని అడిగింది. వేటగాడు ఆశ్చర్యపోయి, లేదు, అవి తిరిగి వస్తానని చెప్పి వెళ్ళాయి, నిన్ను చంపి భుజించమని చెప్పాయి అని అన్నాడు. ఆ జింక, అలాగా, సరే, ఇప్పుడు మాత్రం నన్ను వదిలిపెట్టు. నా భార్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తనతో కొంతసేపు గడిపి బంధుమిత్రులతో చెప్పి తిరిగి వస్తాను, నన్ను. వేటగాడు దాన్ని కూడా వదిలివేశాడు. అతనికి అంతా చాలా వింతగా ఉంది. వాటి కోసం ఎదురు చూస్తూ ఆ చెట్టు మీదే ఉండిపోయాడు. అతని నమ్మకాన్ని నిజం చేస్తూ ఆ జింకలు తిరిగి వచ్చాయి. ఇంకా చిత్రమేమిటంటే ఆ జింకలు దేనికదే తనని చంపమంటే తనని చంపమని వేటగాడిని బతిమిలాడాయి. వాటి నిజాయితీ చూసిన క్షణాన వేటగాడిలో ఊహించని మార్పు వచ్చింది. తాను చేస్తున్నది నీచమైన పని అని అనిపించింది తన మీద. అప్పుడు వేటగాడు, నేను మిమ్మల్ని చంపను. దయాధర్మం అంటే ఏమిటో నాకు తెలిసి వచ్చింది. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో మరెప్పుడూ కూడా ఎవరినీ చంపను. మీరంతా సుఖంగా జీవించండి అనటమే కాకుండా తను కళ్ళు తెరిపించిన ఆ జింకలకు నమస్కరించాడు. అప్పుడు దేవతలు పూలవర్షం కురిపించారు. ఆకాశం నుంచి సుస్వరాలు వినిపించాయి. దేవదూతల విమానం వచ్చి ఆగింది. వారు, ఓ వేటగాడా, ఈరోజు మహాశివరాత్రి. ఆహారం దొరక్క ఈరోజు నువ్వు ఉపవాసం ఉన్నావు. రాత్రంతా జాగారం చేశావు. అనుకోకుండా నువ్వు ఎక్కిన చెట్టు మరేదో కాదు, బిల్వ వృక్షం. ముఖానికి అడ్డు వస్తున్నాయని ఆకులను తుంచి కింద వేశావు. చెట్టు మొదట్లో స్వయంగా వెలిసిన లింగం ఉంది. నువ్వు చేసిన ఆకులు లింగంపై పడ్డాయి. శివునికి బిల్వపత్రాల పూజ కంటే ప్రియమైనది ఏమీ లేదు. అన్నింటినీ మించి నువ్వు చేసిన తప్పులకు పశ్చాత్తాపం చెందావు. అవకాశం వచ్చిన మృగాలను చంపలేదు. నిన్ను సశరీరంగా స్వర్గానికి తీసుకువెళ్లేందుకే మేము వచ్చాము అని ఆ దేవదూతలు వేటగానితో అన్నారు. అలా వేటగాని జీవితం ధన్యమైంది. తెలియకపోయినా శివుడికి ఇష్టమైన విధులతో స్వర్గప్రాప్తి పొందాడు. కనుక మహాశివరాత్రి పర్వదినం రోజున బిల్వపత్రాలతో శివలింగాన్ని పూజించటం శ్రేష్టం. ఈ పండుగ నాడు రోజంతా ఉపవాసం ఉండి శివుడిని ధ్యానిస్తూ అర్చిస్తూ గడిపి రాత్రి జాగరణ చేయాలి. అది సర్వసుఖాలను ఇచ్చి స్వర్గలోకాలకు దారితీస్తుంది. శివరాత్రి రోజున స్నానం ఎంత ముఖ్యమో ఉపవాసం అంతే ముఖ్యమైనది. రోజంతా ఉపవాసం ఉండి ఆ మరుసటి రోజు ఉదయం భోజనం చేయటం ఒక పద్ధతి. కొందరు శివరాత్రి నాడు పగలంతా ఏమీ తినకుండా ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత భోజనం చేయటం ఒక ఆచారం. దీన్నే నక్తం అంటారు. మరికొందరైతే పగటిపూట ఏదో ఒకటి తిని రాత్రి ఉపవాసం ఉంటారు. దీన్ని ఏకభుక్తం అని అంటారు. అసలు శివరాత్రి మహత్యమంతా రాత్రి వేళల్లోనే ఉంటుంది. అందుకే భక్తజనులందరూ ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామస్మరణతో గడుపుతారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు చేయించి శివకృపా కటాక్షాలను పొందుతారు. ఇంతకీ శివరాత్రి అంటే ఏమిటి అని ప్రశ్నించుకుంటే శివుడు ఆరుద్ర నక్షత్రంలో లింగాకారంలో ఆవిర్భవించిన కాలంగా చెప్తారు. శివుడు లింగాకారంలో ఎందుకు ఆవిర్భవించాడు అంటే అందుకు బ్రహ్మ విష్ణువుల మధ్య వచ్చిన తగువు కారణంగా వివరిస్తుంది శివపురాణం. శివుని ఆవిర్భావం గురించి పలు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. బ్రహ్మ విష్ణువుల మధ్య వచ్చిన ఆధిపత్య సమస్యను తీర్చడంలో భాగంగా శివుడు అగ్నిస్తంభంగా ఆవిర్భవించాడట. దాని ఆది అంతములు ఎవరు కనుగొంటారో వారే గొప్పవారని అంటారట. అగ్నిస్తంభం మొదలు చూడటానికి బ్రహ్మ, అంతం చూడటానికి విష్ణువు బయలుదేరతారు. అంతం కనుగొనలేకపోయిన విష్ణువు వెనుదిరగగా దారి మధ్యలో కనిపించిన కామధేనువు మొగలి పువ్వును చూసి బ్రహ్మ తాను మొదలు కనుక్కున్నానని అంటాడట. కానీ అది నిజం కాదు. తన ఓటమి ఒప్పుకున్న విష్ణువుకు తనతో సమానమైన పూజలందుతాయని వరమిస్తాడంట శివుడు. అలాగే బ్రహ్మ అబద్ధం చెప్పడానికి ఉపయోగపడిన మొగలి పువ్వు పూజకు పనికిరానిదని, కామధేనువు ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పినందువలన గోవు వెనుక భాగం పూజనీయం అవుతుందని వరమిస్తాడు పరమేశ్వరుడు. అంతేకాదు, అబద్ధం చెప్పిన బ్రహ్మముఖాన్ని కత్తిరిస్తాడు. ఇలా శివలింగం ఆవిర్భవించడం వెనుక ఇంత కథ దాగి ఉంది. అందుకే మహాశివరాత్రికి ఎంతో విలువవిస్తారు హిందువులు.
త్రయంబకే యజామహే అంటూ శివమృత్యుంజయ మంత్రం జపిస్తే సకల రోగబాధలు తగ్గి పూర్ణాయుష్షు లభిస్తుందని చెబుతారు. ఇలా శివరాత్రి రోజున శివుడికి సంబంధించిన స్నాన, ఉపవాస, అభిషేక అర్చనలు చేస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్తుంది శివపురాణం. అందుకే అందరూ ఈ నియమాలన్నింటినీ పాటించి మీరందరూ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. Thanks for watching.